హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు చక్కగా షూటింగ్ జరిగింది. మేము లొకేషన్లో ఉన్నాము. అల్లరి అల్లుడు మూవీ నుంచి ఒక సాంగ్, మంచి సాంగ్, వర్షం సాంగ్ చేసామండి. చూడండి, మా టీం అంతా ఎంతో కష్టపడి ఈ రోజంతా మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు కూడా చాలా కష్టపడి మేము సాంగ్ చేసామండి. మా కష్టం ఫలితం మీరే. మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి, దీవించాలి. బెస్ట్ ఫ్రెండ్, ఆత్మీయ ఫ్రెండు సూర్య గారు, ఇతర కెమెరామ్యానే. చాలా షార్ట్ ఫిల్మ్ కూడా చేసాం మేమందరం కలుసుకొని, మీకు అందరికి తెలుసు. ఓకేనండి, మా కెమెరామ్యాన్ సూర్య గారు మాట్లాడతారు రెండు మాటలు.
Hi friends, all of you good evening friends. ఈరోజు మార్నింగ్ అల్లరి అల్లుడు మూవీ నుండి మన హీరో గారు అయినటువంటి ఎస్ఎస్ఎన్ సుధాకర్ గారు హీరోగా, మన నిర్మల గారు హీరోయిన్గా ఎంటర్ అయ్యారు మార్నింగ్. ఈ సాంగ్కి మన ఎలేజర్ గారు నిక్ నేమ్ వచ్చి పులి, చాలా చక్కగా వీడియో టేక్ చేశాడు.
పులి.
ఈ సాంగ్కి మన ఫ్రెండ్ కొరియోగ్రాఫర్గా చేశాడు. మన అసిస్టెంట్గా బేబీరాజు గారు చాలా చక్కగా చేశారు. ఈరోజు రియాలిటీ వర్షం కూడా వచ్చింది. సాంగ్ చాలా చక్కగా వచ్చింది ఫ్రెండ్స్. మీరందరూ చూసి కామెంట్లో వ్యక్తపరచండి. హాయ్.
చాలా అద్భుతంగా అందరూ కష్టపడి చేశాము. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే సాంగ్ రిలీజ్ చేసుకోవాలి, అంత టైం అయినా సరే చెప్పి ఈ టైం కూడా చాలా ఎనిమిది అవుతుందండి ఇప్పటి వరకు. చూడండి ఇంత చీకటిగా ఉందో నైట్లో. <laughs> Okay bye.
Okay friends, bye bye. Next కలుద్దాం. Bye friends.
ఇచ్చాం.